హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Hema from Konaseema. So ఇదేంటో అందరికీ తెలుసు కదా, అరటి పువ్వు అనమాట. ఊర్లలో దీన్ని కూడా కర్రీ చేస్తారనమాట. పప్పులో వేసి వండుతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటది, ట్రై చేయండి. ఒక లేయర్ని ఓపెన్ చేసిన తర్వాత మనకు లోపల ఇలా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ కనిపిస్తాయి అనమాట. వాటిని మనం కర్రీకి యూస్ చేస్తాము. ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ని తీసుకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. బల్బ్ లా కనిపిస్తుంది కదా, అలా మనకి లీఫ్లో కనిపించినట్టు బల్బ్ని అలాగే స్టిగ్మా లాంటిది ఉంటది, ఆ రెండింటిని రిమూవ్ చేసేసేయాలి. రిమూవ్ చేసేసిన తర్వాత అన్నిటిని క్లీన్ చేసుకుని అప్పుడు పప్పులో వేసి ఉడికిచ్చి కర్రీ వండుతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటది. కర్రీ వండుతున్నప్పుడు ప్రాసెస్ నేను షూట్ చేయడం మర్చిపోయాను, అంటే నాకు తెలియకుండా వండేసింది మా అమ్మ. ఈసారి ఎప్పుడైనా వండినప్పుడు ప్రాసెస్ కూడా నేను వీడియో తీస్తాను. మా ఇంట్లో ఇది రెగ్యులర్గా అయితే వండరు, ఎప్పుడో ఒకసారి అది దొరికినప్పుడే వండుతారనమాట. సో ఈ కర్రీ కరెక్ట్గా వండితే టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఫైనల్గా వండిన తర్వాత చూడడానికి అయితే ఇలా ఉంటదన్నమాట. ఈ కర్రీని ఎప్పుడైనా తింటే ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.